Hi friends, good evening. ఈరోజు ఒక మంచి ఔషధ మొక్క చూపిస్తాను. అదే బలపాకు అంటారు, మరియు గడ్డి చామంతి అంటారు దీన్ని. చూసి దీని ఆకులు ఇట్టుంటుంది. ఇదే గడ్డి చామంతి చెట్టు చూసినారా, మస్తుగా ఉండదు ఈడ. ఇది వానాకాలంలో మనకు పుండ్లు వచ్చేస్తాయి కాళ్ళల్లో. ఇది మరి పుండ్లు వచ్చేస్తాయి. పుండ్లు వచ్చేసినప్పుడు మనం ఏం చేయాలంటే ఈ ఆకుని కోసుకొని బాగా నీట్ కోసుకోవాలి. నాకు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు లేదు. నేను మంచి మంచి మెడిసిన్స్ పెడతా ఉంటాను. నేర్చుకునేదానికి ఎవరు రాని అంటారు. ఇది బాగా ఇట్లా చేత్తో పిండేసి ఈ గడ్డి చామంతిని బలపాకుని చూడండి, ఇటు ఇటు పిండి ఇటు పిండితే పసురు వస్తుంది. ఈ పసురుతో పసుపు కొమ్మ, పసుపు ఉండలే, పసుపు కొమ్మ పసుపు అది ఇట్లా రుద్దేస్తే నాకు ఫుల్గా వచ్చేసింది. అది బురదలు తిరిగి తిరిగి పూస్తూ ఉండ. ఇది పూసేసి చూడండి, పూసి వదిలేసి కొంచెం అరగంట అయిన తర్వాత నొప్పులు తగ్గుతుంది. పసుపు కొమ్మ వేయాల, పసుపు పొడి లేదా పసుపు అరగ తీసి బా రాయి మీద దాని మీద పూసేస్తే ఆ పుండ్లు ఆరిపోతుంది. తెల్లారికంతా పొట్టు లేచిపోతుంది. డాక్టర్లు వద్దు, ఏమవద్దు, ఇంగ్లీష్ మెడిసిన్స్ రా అవసరం లేదు. అవి పూస్తేనే చాలు, ఆటోమేటిక్గా తెల్లారికంతా పుండ్లు మాయమైపోతుంది.
చూడండి, గడ్డి చామంతి ఇది. పళ్ళు నొప్పి వస్తే కూడా అది పెడతారు. పళ్ళు నొప్పి వస్తే ఈ ఆకుల్ని కోసుకొని, ఇటు కోసుకొని ఓ నాలుగు ఆకులు ఇట్లా ఈ నాలుగు ఆకులు కోసుకొని ఉప్పు రాయి, ఉప్పులో ఉప్పు మనం కూరలో వేస్తాము ఉప్పు, ఆ ఉప్పు రాయి రెండు వేసుకొని కొద్దిగా పసుపు పొడి వేసుకొని పళ్ళు కింద పెడితే చాలు. ఆ పళ్ళు కింద పెట్టినామంటే అట్ట గట్టిగా కొన్ని నమిలినామంటే నీళ్ళు పురుగులు ఉంటాయి, అవి కూడా బయటకు వచ్చేస్తాయి, తరుముకొని వచ్చేస్తాయి. ఏ మనకేం భయం లేదు, మనకు బాధపడాల్సిన పని లేదు. మనకి ఇది మంచి మెడిసిన్ కాలు పుండ్లకు మాత్రం, కాలు పుండ్లకు, నోటి పుండ్లకు, పై పూతలకి బాగా పనిచేస్తుంది ఇది. కుప్పింటాకు కన్నా బాగా మంచి శ్రేష్టమైంది ఇది. నా ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా చేసుకో షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఆదరాభిమానాలే నాకు గొప్ప వరం లాంటిది. నాకు ఆర్థిక స్తోమత లేదు, ఇంకా మంచి మంచి మెడిసిన్స్, మంచి మంచి అడవులకు తిరిగి చూపించేకి ఏదో మీరంతా ఆదరాభిమానాలు చూపించండి, అదే చాలు. నా పేరు mahaboob basha, Chittoor జిల్లా, Yadamari. Thank you watching for my channel.